మహాపరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠం అను ఈ మంచి అంశాన్ని ప్రతిరోజు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. వినుచున్న ప్రతి అంశము మీ కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం. కుటుంబ బలిపీఠం అను ఈ కార్యక్రమాన్ని ఇంకనూ వినండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు కొరకు నా వంతు పనిలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.
శాశ్వతముగా నా పాప రుణము చెల్లించి వేసెను. కలువరి పైన రోజు ఆ సిల్వలో నా ప్రభువు, కలువరి పైన రోజు ఆ సిల్వలో నా ప్రభువు, శాశ్వతముగా నా పాప రుణము, శాశ్వతముగా నా పాప రుణము చెల్లించి వేసెను. నా పాపమంత కడిగి వేసెను, నా పాపమంత కడిగి వేసెను. కలువరి పైన రోజు ఆ సిల్వలో నా ప్రభువు.
ఒక కుటుంబ బలిపీఠం వాల్యూమ్ వన్ నుండి నలభై ఎనిమిదవ రోజు ఫిబ్రవరి పదిహేడవ తేదీ. అంశం: ఇలాంటి తల్లిని నేను కలిగి ఉండే అవకాశం ఉంటే ఎంత బాగుండేది.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మొదటి పేతురు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఈ అంశము కొరకు కొంత వర్తమాన భాగాన్ని మనం చదివి విందాం. కొన్ని రోజుల క్రితం నేను చదివిన ఒక కథలాగా ఇది ఉంది. సముద్రంలో ఒక వృద్ధ నావికాధిపతి ఉండేవాడు. అతడు దాదాపు తన జీవితమంతా పాపంలో గడిపేశాడు. కానీ ఒకసారి అతడు బైబిల్ గురించి, దేవుడు గురించి విన్నాడు. అతడు మరణశయ్యపై పడి ఉండి ఇలా అన్నాడు, బైబిల్ విషయమై నాతో మాట్లాడగల ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నాడా? లేక నా ఓడలో ఒక బైబిల్ ఏమైనా ఉందా? చూడండి, అతడు చాలా కాలం వేచి చూశాడు. ఆలోచించండి. కానీ దేవుడు కరుణతోనూ కృపతోనూ నిండినవాడు. అప్పుడు వారు ఓడలో తీసుకొచ్చిన ఒక బాలుణ్ణి కనుగొన్నారు. అతని దగ్గర ఒక బైబిల్ ఉంది. అప్పుడు ఆ వృద్ధ నావికుడు అతనితో చెప్పాడు, రా బిడ్డ, నా మంచం పక్కన కూర్చో, ఆ బైబిల్ను నాకు చదివి వినిపించు. ఆ చిన్న బాలుడు చదవటం మొదలుపెట్టాడు. ఆ చిన్న బాలుడు బైబిల్ను చదివి వినిపించటం మొదలుపెట్టాడు. యెషయా యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదివాడు. మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి ఆయన నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను, ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థపరచబడితిమి. చిన్న బాలుడు తిరిగి ఇలా అన్నాడు, కెప్టెన్ సార్. అందుకతడు అన్నాడు, ఏంటి బాబు అని అడిగాడు. ఆ బాలుడు అన్నాడు, నా తల్లి నాకెప్పుడూ చదివినట్లే నేను దానిని చదువుతాను. నేను మీకు బైబిల్లో రాయబడినట్లుగానే చదివాను, కానీ నా తల్లి చదివిన విధంగా ఇప్పుడు చదువుతాను. అప్పుడు కెప్టెన్ అన్నాడు, సరే బిడ్డ, నీ తల్లి చదివిన విధంగానే చదువుము. ఆ బాలుడు అన్నాడు, అమ్మ నన్ను తన ఒడిలో కూర్చోపెట్టుకుని ఈ రీతిగా చదివేది. ఆయన విల్లీ ఫ్రూట్ అతిక్రమములను బట్టి గాయపరచబడెను, విల్లీ ఫ్రూట్ దోషములను బట్టి నలగగొట్టబడెను, విల్లీ ఫ్రూట్ యొక్క సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను, ఆయన పొందిన గాయముల చేత విల్లీ ఫ్రూట్ స్వస్థపడెను.
ఆ దీన కెప్టెన్ అన్నాడు, ఇలాంటి తల్లిని నేను కలిగి ఉండే అవకాశం ఉంటే ఎంత బాగుండేది. ఇలాంటి తల్లిని నేను కలిగి ఉండే అవకాశం ఉంటే ఎంత బాగుండేది. నా పేరు కూడా అందులో చదవబడేది. అందుకు చిన్నపిల్లవాడు అన్నాడు, ఒక్క నిమిషం కెప్టెన్ సార్, ఇందులో నీ పేరును చదువుతాను అని చెప్పి ఇలా చదివాడు. జాన్ క్వార్ట్జ్ యొక్క రక్షణ కొరకు ఆయన గాయపరచబడెను. జాన్ క్వార్ట్జ్ దోషములను బట్టి ఆయన నలగగొట్టబడెను. జాన్ క్వార్ట్జ్ సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. ఆయన పొందిన గాయముల చేత జాన్ క్వార్ట్జ్ స్వస్థపరచబడెను. ఇలా చదువుతూ ఉండగా వెలుగు ఆ కెప్టెన్ ముఖము మీద పడెను. అందుకు అతడు అన్నాడు, కుమారుడా, గ్రంథమును మూసివేయుము, నేను దానిని చూశాను. ఓ, నీ పేరు నీవు అందులో చదువుతున్నప్పుడు ఆయన విలియం బ్రెన్హామ్ యొక్క అతిక్రమములను బట్టి గాయపరచబడెను. ఆయన విలియం బ్రెన్హామ్ యొక్క దోషములను బట్టి నలగగొట్టబడెను. అప్పుడు సమాధానం వస్తుంది. చక్రాల కుర్చీలో కూర్చోవటం మీకు ఎంత మాత్రం అవసరం లేదండి. అది కేవలం నా కోసమే. అది వ్యక్తిగతంగా అందులో నేను చేర్చబడ్డాను. విలియం బ్రెన్హామ్ యొక్క సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. ఆయన పొందిన గాయముల చేత విలియం బ్రెన్హామ్ స్వస్థపరచబడెను. అప్పుడు వ్యత్యాసము కనబడును. సమస్త కార్యములు అనే వర్తమాన భాగం నుంచి సేకరించబడిన గొప్ప అంశం. ప్రియ సోదరి సోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మనం గమనించినట్లయితే ఏ క్షణమైతే మన జీవితంలో మరి క్రీస్తును మన సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో, ఆయన మన దోషములను బట్టి, మన అతిక్రమాలను బట్టి ఆయన నలగగొట్టబడ్డాడని ఎప్పుడైతే మన జీవితంలో ఆయనను గూర్చి మనలో మనము ఆలోచించి సమర్పణ చేసుకుంటామో, ఓ నిజంగా ఆ క్షణము ఎంతో గొప్పది. ఆ క్షణము ఆయన మనలోకి వస్తాడు. వ్యక్తిగతంగా ఆయనను మనం స్పర్శించగలుగుతాము. ఒక పాపి నిజంగా ఆ ఒప్పుకోలుకు వచ్చినప్పుడు దేవుడు ఇక నిలవలేడు. ఆయన వెంటనే ఆ మనిషి యొక్క హృదయంలోకి వస్తాడు. మన జీవితంలో అదే కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం ప్రియ సోదరులారా. మనం ఎప్పుడైతే ఆయన మన కొరకు ఆ శిలువ మ్రాను పైన, ఆ కల్వరిలో ఆ రోజు ఆ శిలువ మ్రాను పైన ఆయన పడిన వేదన మనలో మనం ఎప్పుడైతే వ్యక్తిగతంగా మనం అన్వయించుకుంటామో, ఆ రక్తంలో నుంచి ఆయనను చూడగలుగుతామో, ఓ ఆ క్షణము ఎంతో అద్భుతమైనది ప్రియ సోదరులారా. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ఓడ కెప్టెన్, ఆ జాన్ క్వాడ్జ్ అనే ఆ మనిషి ఆ చిన్న బాలుడు చదువుతూ ఉండగా ఆ క్రీస్తు యొక్క శ్రమలు, ఆయన పడిన వేదనలు నిజంగా ఆయనను చూసుకోగలిగాడు. నన్ను బట్టే ఆయన అంతగా శ్రమ పెట్టబడ్డాడు అని ఆ వేదనలో నుంచి ఆయనను చూడగలిగాడు. వెంటనే తన సొంత రక్షకుడిగా అంగీకరించగలిగాడు. ఆ క్షణమే ఆయన ఒక వెలుగు తాకటం మనం చదువుకున్నాం. నిజంగా ప్రియ సోదరులారా, మనము కూడా మన జీవితాల్లో క్రీస్తు మన సొంత రక్షకుడిగా ఎప్పుడైతే అంగీకరిస్తామో ఓ ఆ క్షణం నుంచి మన జీవితాలు ఒక వెలుగుతో నింపబడతాయి, ఒక ఉజ్జీవంతో నింపబడతాయి. ఎల్లప్పుడూ క్రీస్తు కొరకు మనం ఆనందంతో జీవించగలుగుతాం. ఇక ఈ లోకంలో కలిగే ఏ శ్రమకైనను ఏ వేదనకైనను మనం లోబడలేము. ఎందుకంటే మన కొరకు ఆయన మన కొరకు ఆయన ఎప్పుడో వెల చెల్లించాడు. సమస్త భారాలు అందులోనే తీర్చివేయబడ్డాయి. ఓ అలాంటి గొప్ప కృప నిజంగా మనం పొందుకుని ఉన్నాం ఈరోజు. ప్రియ సోదరి సోదరుడా, క్రీస్తు కొరకు ఎల్లప్పుడూ మనలో మనం అంకితం చేసుకుంటూ, ఆయనకు పూర్తిగా సమర్పించుకుంటూ, ఆయన కొరకు యథార్థంగా బతుకుతూ, ఆయనే మన సొంత రక్షకుడిగా అంగీకరించి క్రీస్తు వద్దకు మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్దాం. ఎత్తబాటులో మనం కూడా పాలిభాగస్తులం అవుదాం. అలాంటి గొప్ప కృపను దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంచునుగాక. God bless you all. ఈరోజు మీరు చదవలసిన అనుదిన వాక్య పఠనము లేవియ కాండము ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయములు మరియు మత్తయి ఇరవై ఎనిమిదవ అధ్యాయము. మీరు విన్న ఈ అంశము అనేక మందికి షేర్ చేయండి. మేము చేసే అనేక అంశాలు మీకు చేరుట కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. God bless you.
శాశ్వతముగా నా పాప రుణము, శాశ్వతముగా నా పాప రుణము చెల్లించి వేసెను, నా పాపమంత కడిగి వేసెను, నా పాపమంత కడిగి వేసెను. కలువరి పైన రోజు ఆ సిల్వలో నా ప్రభువు.
కదులుచున్న రాళ్ల మధ్యలో, చీకటి కమ్ముచున్న ఆకాశం మధ్యలో, కదులుచున్న రాళ్ల మధ్యలో, చీకటి కమ్ముచున్న ఆకాశం మధ్యలో, నా రక్షకుడు తలవాల్చి, నా రక్షకుడు తలవాల్చి నిదురించగా, నా పాపపు ముసుగు తీసివేయబడినది, నా రక్షణ మార్గం బయలుపరచబడినది, నా పాపపు ముసుగు తీసివేయబడినది, నా రక్షణ మార్గం బయలుపరచబడినది. కలువరి పైన రోజు ఆ సిల్వలో నా ప్రభువు. దుష్ట సాతానుడి నడుము ఆ కలువరిలో ఆ రోజు విరిచివేసెను. దుష్ట సాతానుడి నడుము ఆ కలువరిలో ఆ రోజు విరిచివేసెను. నా ప్రాణాత్మ దేహములను, నా ప్రాణాత్మ దేహములను స్వస్థపరచెను. నీతి మార్గమునకు నన్ను నడిపెను, నిత్య జీవమునకై నన్ను సిద్ధపరచెను. నీతి మార్గమునకు నన్ను నడిపెను, నిత్య జీవమునకై నన్ను సిద్ధపరచెను. కలువరి పైన ఆ రోజు ఆ సిల్వలో నా ప్రభువు, కలువరి పైన ఆ రోజు ఆ సిల్వలో నా ప్రభువు. శాశ్వతముగా నా పాప రుణము, శాశ్వతముగా నా పాప రుణము చెల్లించి వేసెను, నా పాపమంత కడిగి వేసెను, నా పాపమంత కడిగి వేసెను, నా పాపమంత కడిగి వేసెను, నా పాపమంత కడిగి వేసెను.